పల్నాడు జిల్లాలోని వినుకొండ నియోజకవర్గం అభ్యర్థిగా జీవి ఆంజనేయులు పేరు ప్రకటించారు చంద్రబాబు. ఇందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. 2019 ఎన్నికలు ముగిసిన వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత జీవి ఆంజనేయులు వెంటనే తన పని ప్రారంభించారు. రేపే మళ్లీ ఎన్నికలు అన్నట్టుగా ఆయన వినుకొండ నియోజకవర్గంలో తిరగడం మొదలుపెట్టారు. 2019లో ఆయన ఓడిపోయినప్పటికీ గెలిచిన బ్రహ్మనాయుడు కంటే ఎక్కువగా ఆంజనేయులే ప్రజల్లో ఉన్నారని చెప్తారు స్థానికులు. గత రెండేళ్లుగా అయితే జీవి ఆంజనేయులు తన నియోజకవర్గంలో వెళ్ళని ఊరు లేదు, తిరగని వీధి లేదు అంటారు అక్కడి ప్రజలు. ఎవరింట్లో వివాహమైనా, ఎవరింట్లో చావైనా వారి కష్టసుఖాల్లో నేను ఉన్నానంటూ జీవి ఆంజనేయులు అక్కడ వాలిపోయేవారు. పాలక వైసీపీలో సీఎం జగన్ తన ఎమ్మెల్యేలను జనంలో పంపించడానికి గడప గడపకు వైసీపీ వంటి కార్యక్రమాలు చేపట్టినా వారెవరూ జనంలో పెద్దగా తిరిగింది లేదు. కానీ ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా జీవి ఆంజనేయులు మాత్రం వినుకొండ నియోజకవర్గంలో కాలికి బలపం కట్టుకొని తిరిగారు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వైఫల్యాలను, ఆయన చేస్తున్న ప్రజా వ్యతిరేక పనులు ఎప్పటికప్పుడు ఎండగడుతూ వచ్చారు. మరోవైపు బ్రహ్మనాయుడు కూడా జగన్ గాలిలో జనం మంచి మెజారిటీతో గెలిపించినా దాన్ని నిలుపుకోలేకపోయారనే చెప్పుకోవాలి. అనేక విషయాల్లో ఆయన నిత్యం ఆరోపణలు ఎదుర్కొన్నారు. చివరకు మీడియాతోనూ వివాదాలు పెట్టుకున్నారు. భూములు ఆక్రమణలు వంటి ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. దీనిపై ఆయన సమర్థంగా సమాధానం చెప్పుకోలేకపోయారు. ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు విషయంలో జీవి ఆంజనేయులు నిత్యం తలపడ్డారు. ఈ క్రమంలో వివిధ సందర్భాల్లో టీడీపీ, వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణలు కూడా జరిగాయి. ఒకసారి పోలీసులు గాల్లోకి కాల్పులు కూడా జరపాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ప్రతి సందర్భంలోనూ జీవి ఆంజనేయులు తమకు పూర్తిగా అండగా ఉన్నారని టీడీపీ కార్యకర్తలు చెబుతున్నారు. వైసీపీ ఇప్పటి వరకు వినుకొండ టికెట్ ఎవరికిస్తుందనే విషయం ప్రకటించినప్పటికీ ఈసారి కూడా బ్రహ్మనాయుడికే టికెట్ ఇస్తారని భావిస్తున్నారు. బ్రహ్మనాయుడు అయితేనే జీవికి బలంగా ఎదుర్కొనగలరని వైసీపీ నాయకత్వం నమ్ముతుంది. కానీ జనంలో మాత్రం బ్రహ్మనాయుడిపై తీవ్ర వ్యతిరేకత ఉందని అంటున్నారు. మొత్తానికి వైసీపీ టికెట్ ఎవరికిచ్చినా కూడా ఈసారి టీడీపీ అభ్యర్థి జీవి ఆంజనేయులు విజయం గ్యారంటీ అంటున్నారు. అంతేకాదు, సుమారు 2.5 లక్షల ఓట్లు మాత్రమే ఉన్న నియోజకవర్గంలో జీవికి 50,000 మెజారిటీ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని స్థానికులు చెబుతున్నారు. ఇప్పటి వరకు వినుకొండలో 20,000 మెజారిటీ తెచ్చుకున్నది 3 సార్లు మాత్రమే. అందులో 2 సార్లు జీవి ఆంజనేయులకే 20,000కు పైగా మెజారిటీ వచ్చింది. 2019 ఎన్నికలలో బ్రహ్మనాయుడు టీడీపీ నేత జీవి ఆంజనేయులపై 28,628 మెజారిటీతో గెలిచారు. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో ఇదే రికార్డు. అంతకుముందు 2014లో జీవి ఆంజనేయులు 21,400 ఓట్ల మెజారిటీ, 2009లో 24,103 మెజారిటీతో గెలిచారు. ఈసారి జీవి ఆంజనేయులు 50,000కు పైగా మెజారిటీతో గెలవచ్చని కొన్ని సర్వేలు అంచనాలు వేస్తున్నాయి. అయితే అదే సమయంలో బ్రహ్మనాయుడికి కూడా తక్కువ అంచనా వేయడానికి లేదని, ఎన్నికల రాజకీయాల్లో ఆయన కూడా ఆరితేరిన నేత కావడంతో ఈసారి వినుకొండలో గట్టి పోటీయే ఉండవచ్చనే వాదన కూడా ఉంది.
పల్నాడు జిల్లాలో ఉన్న వినుకొండ నియోజకవర్గం నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వస్తుంది. కమ్మ, కాపు, బీసీ ఓటర్లే ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గానికి 15 సార్లు ఎన్నికలు జరిగితే 4 సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. టీడీపీ 3 సార్లు, సిపిఐ 3 సార్లు గెలిచాయి. 2 సార్లు ఇండిపెండెంట్లు గెలిచారు. 2019లో తొలిసారి వైసీపీ గెలిచింది.